అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో మంత్రి పదవుల కోసం పంచాయతీ నడుస్తున్నది. దాదాపు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఆరు మంత్రి పదవులను ఫుల్ఫిల్ చేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. ఈ ఏప్రిల్ నెలలోనే మంత్రివర్గ విస్తరణ కావాలంటూ కూడా కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. దాదాపు ఆరు మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారంలో నలుగురు పేర్లు కన్ఫర్మ్ అయిందనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. ఆల్రెడీ నలుగురు పేర్లు కన్ఫర్మ్ అయినట్టే ఆ నలుగురికి ఈ ఏప్రిల్ నెలలోనే ప్రమాణ స్వీకారం కూడా ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ నలుగురిలో రాజగోపాల్ రెడ్డికి ఒకటి, పి సుదర్శన్ రెడ్డికి ఒకటి, వాకాటి శ్రీహరికి ఒకటి, వివేక్ వెంకటస్వామికి ఒకటి. దాదాపు ఈ నలుగురికి మంత్రి పదవులు కన్ఫర్మ్ అయిపోయింది. ఈ ఏప్రిల్ మూడవ తారీఖు అంటే రేపు లేదా ఎల్లుండి ప్రమాణ స్వీకారం ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. లేకపోతే ఏప్రిల్ ఏడవ తారీఖు లోపు పేర్లు అనౌన్స్ చేసి రెండో వారంలో ప్రమాణ స్వీకారం చేయొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వినబడుతున్నది. దాదాపు పద్దెనిమిది మంది మంత్రులు ఉండాలి, దాంట్లో పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. ఇంకా దాదాపు ఒక ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉంటే దాంట్లో నలుగురిని ఇప్పుడు కేటాయించారని చెప్తున్నారు. ఇంకా ఇద్దరు మంత్రులు ఖాళీగా ఉన్నారు, అంటే ఇంక ఇద్దరిని కేటాయించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ఇద్దరు మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఏకంగా ఢిల్లీకి పోయినారు. రేవంత్ రెడ్డికి షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. వాస్తవానికి మీరు చూడండి, వాకాటి శ్రీహరి రేవంత్ రెడ్డి వర్గం, అంటే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి వాకాటి శ్రీహరి ముదిరాజ్ సామాజిక వర్గం, రేవంత్ రెడ్డికి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ముదిరాజ్ సామాజిక వర్గానికి మనం ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా ఇదే తరహాలో కనబడుతుంది అనేది ఒక చర్చ. కాబట్టి వాకాటి శ్రీహరి రేవంత్ రెడ్డి చూజ్ చేసుకున్నటువంటి మంత్రే. తర్వాత రాజగోపాల్ రెడ్డి వాకాటి శ్రీహరికి అత్యంత ఏది రాజగోపాల్ రెడ్డి వాకాటి శ్రీహరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత రాజగోపాల్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి కోటా కిందకే వస్తాడు. తర్వాత పి సుదర్శన్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి కోటా కిందకే వస్తాడు. వివేక్ వెంకటస్వామి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. కాబట్టి మొత్తం ఈ నలుగురు మంత్రులకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున హ్యాండ్ రేవంత్ రెడ్డిదే ఉంటది. రేవంత్ రెడ్డి ఈ నలుగురికి మంత్రి పదవి ఇవ్వబోతున్నాడు. రేవంత్ రెడ్డి ఈ నలుగురికి మంత్రి పదవి ఇస్తే బాగుంటుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారిని కూడా ఒప్పించిండు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. అయితే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి దాదాపు నలుగురు ఎమ్మెల్యేలు ఢిల్లీకి పోయినారట. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసితో మాట్లాడినారట. మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి ఒక్క ఎమ్మెల్యే కన్నా మంత్రి పదవి కావాలి, మంత్రి పదవి ఇవ్వకపోతే మేము ఊరుకోము, అట్లీస్ట్ గడ్డం ప్రసాద్ కన్నా ఇవ్వండి, మల్రెడ్డి రంగారెడ్డి కన్నా ఇవ్వండి. ఇప్పుడు ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఆల్రెడీ ఓపెన్గా చెప్పేసిండు, నేను రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నా, నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే ఒకవేళ నేను నా రెడ్డి సామాజిక వర్గం, నా రెడ్డి అనేటటువంటి సామాజిక వర్గమే మీకు అడ్డొస్తే నేను రాజీనామా చేస్తా, ఈ ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ నుండి బీసీని పోటీ చేపియండి, నేను బీసీని గెలిపించుకుంటే ఆ బీసీకి మంత్రి పదవి ఇవ్వండి, కానీ మా రంగారెడ్డి జిల్లాకు ఖచ్చితంగా మంత్రి పదవి కావాలి, మాకు మంత్రి పదవి రావాల్సిందే అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డిని అడిగిరట. రేవంత్ రెడ్డి రెస్పాన్స్ చేయలేదట. మీనాక్షి నటరాజన్ గారిని అడిగిరట, ఆమె రెస్పాన్స్ చేయలేదట. కాంగ్రెస్ పార్టీ మంత్రులను పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని అడిగితే ఆయన కూడా పెద్దగా రెస్పాన్స్ చేయలేదట. డైరెక్ట్ ఢిల్లీ హైకమాండ్కి పోయి హైకమాండ్ దగ్గర పోయి మల్లికార్జున ఖర్గేని కలిసినారు, తర్వాత కేసీ వేణుగోపాల్ని కలిసినారు. ఒక ఫోటోలు కూడా ఇక్కడ ఉంటాయి చాలా క్లియర్ గా. మల్రెడ్డి రంగారెడ్డి పోయి ఢిల్లీ హైకమాండ్ తో కలిసినటువంటి ఫోటోలు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ మారింది. మీరు చూస్తున్నారు కదా, మల్లికార్జున ఖర్గేని మల్రెడ్డి రంగారెడ్డి కలిసిండు పోయి ఢిల్లీలో ఢిల్లీలో ఆయన పోయి కలిసిండు. మాకు మంత్రి పదవి కావాలి, మాకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఎవరికన్నా ఒక్కళ్ళకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే అనేటటువంటి ఆలోచనతోటి పోయి ఢిల్లీ హైకమాండ్ తో మాట్లాడుకున్నాడు. అంటే రేవంత్ రెడ్డి చెప్తే పట్టించుకుంటలేడు. రేవంత్ రెడ్డి అసలు వన్ పర్సెంట్ కూడా ఆయనే మాకు జిల్లాలతో సంబంధం లేదు, సామాజిక వర్గంతో సంబంధం లేదు, మాకు కులాలతో సంబంధం లేదు, మేము ఎవరికి చెప్తే వాళ్ళకే ఫైనల్ అనేటటువంటి తరహాలో వ్యవహరిస్తున్నాడు. అది పద్ధతి కాదు కదా. ఆల్రెడీ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇప్పుడు నల్గొండ జిల్లాలో రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ముగ్గురు మంత్రులు అవుతారు. ఒక్కొక్క జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఏంది? మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నాం, మేము పదహారు మంది ఎమ్మెల్యేలు మొత్తం ఆ జిల్లాలో ఉంటే నలుగురే కాంగ్రెస్ వాళ్ళని గెలిచినాం. మరి మాకు మంత్రి పదవులు వద్దా? మేము ఇక్కడ మేమేందో మేమేందో రంగారెడ్డి జిల్లాకు తెలియవద్దా? మా హవా రంగారెడ్డి జిల్లాకు అర్థం కావద్దా? మాకు మంత్రి పదవి కావాలనేటటువంటి ఆలోచనతో ఢిల్లీకి పోయింది. అంటే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ బాగాలేదనే కదా ఢిల్లీకి పోయింది. డైరెక్ట్ వీళ్ళు రేవంత్ రెడ్డి పైన కంప్లైంట్ ఇచ్చారట ఢిల్లీలో. రేవంత్ రెడ్డి మమ్మల్ని పట్టించుకుంటలేడు, రేవంత్ రెడ్డిని కలవనీకి పోతే ఆయన కలుస్తలేడు, అపాయింట్మెంట్ ఇస్తలేరు, అపాయింట్మెంట్ ఇచ్చినా కూడా మాకు మంత్రి పదవి కావాలంటే అసలు డేక్తలేడు, మా ఇష్టం అంటున్నాడు అని చెప్పి రేవంత్ రెడ్డికి ఢిల్లీలో షాక్ ఇచ్చారు ఎమ్మెల్యేలు. దాదాపు నలుగురు ఎమ్మెల్యేలు. ఆల్రెడీ ఆ జానారెడ్డి గారు ఒక లేఖ కూడా రాసినారు. జానారెడ్డి గారు రాసినటువంటి లేఖ కూడా చూడొచ్చు. జానారెడ్డి సీనియర్ లీడర్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఐసిసి మెంబరు. ఆయన కూడా చాలా క్లియర్ కట్ గా లేఖ రాసింది, లేదు రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఒక్క ఎమ్మెల్యేకైనా మంత్రి పదవి ఇవ్వాల్సిందే అనేటటువంటి ఆలోచనతో లేఖ రాసింది. ఇక్కడ ఉంటది, కాంగ్రెస్ అధిష్టానానికి సీనియర్ నాయకుడు జానారెడ్డి లేఖ, రంగారెడ్డి హైదరాబాద్ రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాల ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటుకు కల్పించాలంటూ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కేసీ వేణుగోపాల్ కు లేఖ రాసిన జానారెడ్డి అట. అంటే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ అది ఇక్కడ ఇప్పుడు చూడుర్రి. ఇప్పుడు ఎవరికైనా ఎమ్మెల్యేలకు ఇబ్బంది ఉంటే, ఎమ్మెల్యేలకు ఏదైనా కావాలనుకుంటే ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలి, లేకపోతే ఇన్ఛార్జ్ దగ్గరికి పోవాలి, లేకపోతే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ దగ్గరికి పోవాలి. కానీ డైరెక్ట్ వీళ్ళు హైకమాండ్ పోతున్నారంటే వీళ్ళని నమ్మనట్టే కదా, ముఖ్యమంత్రిని పీసీసీని ఇన్ఛార్జ్ నమ్మనట్టే కదా, మంత్రులను నమ్మనట్టే కదా. అంటే ఇప్పుడు ఏంది, రేవంత్ రెడ్డికి చెప్పినా వేస్టే, రేవంత్ రెడ్డికి చెప్పినా కూడా రేవంత్ రెడ్డి హైకమాండ్కి చెప్తాడు, హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి కాబట్టి ఈ రేవంత్ రెడ్డితో మాట్లాడేది డైరెక్ట్ ఢిల్లీకి పోతే అయిపోతుంది కదా అనే ఆలోచనతోటి ఢిల్లీకి పోయి ఎమ్మెల్యేలు అనేది ఒక పెద్ద చర్చ. అందుకే వీళ్ళు ఢిల్లీకి పోయిరట. రేవంత్ రెడ్డితో చెప్పినా వేస్ట్, దండగా టైం వేస్ట్, ఆయనతో చెప్పుడు ఏంది డైరెక్ట్ ఢిల్లీకి పోతే అయిపోతుంది కదా అని పోయి. మంత్రి పదవి రేసులో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మంత్రి పదవి కోసం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేల తల్లాటనట.
తర్వాత ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని పద్నాలుగు స్థానాలలో నాలుగు స్థానాల్లో గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నంకి సంబంధించిన ఎమ్మెల్యే, ప్రసాద్ కుమార్ వికారాబాద్కి సంబంధించిన ఎమ్మెల్యే, రామ్మోహన్ రెడ్డి పరిగికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆ తర్వాత మనోహర్ రెడ్డి తాండూరుకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తమ నలుగురిలో ఎవరికైనా ఒకరికి మంత్రి పదవి ఇవ్వాలని లేఖ రాసి సోమవారం ఢిల్లీలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేను కలవనున్న ఎమ్మెల్యేలట. ఆల్రెడీ మల్రెడ్డి రంగారెడ్డి పోయి ఢిల్లీలో కలిసిండు. Congress party A I C C member K C వేణుగోపాల్ని మల్లికార్జున ఖర్గేని పోయి మల్రెడ్డి రంగారెడ్డి ఓపెన్ గా కలిసి అన్ని చెప్పిండట. రేవంత్ రెడ్డి వ్యవహారం ఏంది, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఏంది, కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, అసలు ఈ కథ ఏంది, కార్ఖాన ఏంది మొత్తం చెప్పిండట మల్రెడ్డి రంగారెడ్డి ఓపెన్ గా ఏం నడుస్తుంది ఏందనేది. తమ నలుగురిలో ఇది అయిపోయింది కదా. ఈ లేఖపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా సంతకం చేసినట్టు తెలిసిన ఆ తెలిపిన ఒక ఎమ్మెల్యేనట. ఇప్పటికే సీనియర్ నేత జానారెడ్డిని కలిసి మద్దతు కోరిన నలుగురు ఎమ్మెల్యేలు అని చెప్పి మొత్తానికి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా క్లియర్ కట్ గా ఈ నలుగురు ఎమ్మెల్యేలలో ఎవరికైనా ఒక్కరికి మంత్రి పదవి రావచ్చు. ఆల్రెడీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ఉన్నాడు కాబట్టి, స్పీకర్ రేసులో ఉన్నాడు, పదవిలో ఉన్నాడు కాబట్టి మాక్సిమం మల్రెడ్డి రంగారెడ్డి కన్నా, లేకపోతే పరిగి ఎమ్మెల్యేకైనా, లేకపోతే తాండూరు ఎమ్మెల్యేకైనా వీళ్ళకి ఛాన్సెస్ ఒక్క పదవి రావచ్చు అనేది ఒక చర్చ. ఎందుకంటే డైరెక్ట్ ఏఐసిసి దగ్గర వేరు కదా, హైకమాండ్ దగ్గర వేరు కదా, హైకమాండ్ ప్రపోజ్ చేయమని చెప్పి చెప్పినారు కాబట్టి మాక్సిమం ఒక్కొక్కరికి అవకాశం ఉండొచ్చు అనేది కొంత నడుస్తున్నటువంటి వ్యవహారం. మాక్సిమం గడ్డం ప్రసాద్ సార్కి ఇస్తే ఇంకా అద్భుతంగానే ఉంటుంది, కానీ ఆయన స్పీకర్గా ఉన్నాడు కాబట్టి కొంత సస్పెన్స్ లోనే పెట్టొచ్చు. కానీ ఢిల్లీలో మాత్రం షాక్ ఇచ్చారు రేవంత్ రెడ్డికి, గల్లీలో కాదు ఢిల్లీలో. మాకెందుకు మంత్రి పదవి ఇయ్యరని చెప్పి ఇక్కడ అడిగిర్రు, తన్లాడిర్రు, కొట్లాడిర్రు, మంచిగానే తన్లాటలు పెట్టుకున్నారు. మాకు రాదా మాకు రాదా, మేము సీనియర్ లీడర్లం, కాంగ్రెస్ కోసం పుట్టి పెరిగినాం, కాంగ్రెస్ కోసం ఫైట్ చేసినాం, మేము చేయబట్టి అధికారంలోకి వచ్చింది, మేము ఎక్కువ మెజారిటీతో గెలిచినాం, మేము మనుషులం కాదా. ఇంకా బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చిన పొంగులేటికి ఇచ్చిర్రు, జూపల్లికి ఇచ్చిర్రు, లేకపోతే వేరేటోళ్ళకి ఇచ్చిర్రు, తుమ్మలకి ఇచ్చిర్రు, మేము కాంగ్రెస్ ఒరిజినల్ కాంగ్రెస్ లీడర్లం, మాకు ఎందుకు ఇయ్యరు అని చెప్పి ఇట్లా కూడా కాంగ్రెస్ వాళ్ళని అడిగిరట. కానీ ఎక్కడ రెస్పాన్స్ లేదు. రెస్పాన్స్ లేకపోయేసరికి డైరెక్ట్ ఢిల్లీకి పోయి ఢిల్లీలోనే తేల్చుకుంటాం, హైకమాండ్తోనే తేల్చుకుంటాం అని చెప్పి హైకమాండ్ దగ్గరికి పోయారు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని వీళ్ళు మంత్రి పదవి అడిగినా కూడా రేవంత్ రెడ్డి చెప్పే ఫస్ట్ మాట ఏంది, నాకు సంబంధం లేదు, ఢిల్లీ ఎట్లా చెప్తా అట్లా, ఢిల్లీ ఏం చెప్తా అని అంటే వీళ్ళు ఏం చేసారు, చక్కగా ఢిల్లీ కురికి నువ్వు ఇట్లా అంటావా అని చెప్పి ఢిల్లీకే ఉరికి, ఢిల్లీలోనే తేల్చుకుంటామని ఢిల్లీకే పోయి. కాబట్టి ఢిల్లీలో ఈ నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి షాక్ ఇస్తారు. ఢిల్లీలోనే డైరెక్ట్ హైకమాండ్తో మాట్లాడారట, హైకమాండ్తో అన్ని చెప్పిరట ఓపెన్ గా, మేము అపాయింట్మెంట్ అడిగినా ఇయ్యలే, మేము పోయినా కూడా మాట్లాడలే, మేము మంత్రి పదవులు అడిగితే మాకు సంబంధం లేదు, ఢిల్లీ అని చెప్పిర్రు, అసలు మమ్మల్ని పట్టించుకుంటూ కూడా పట్టించుకుంటలేరు, మమ్మల్ని డేకలు కూడా డేక్తలేరు, మమ్మల్ని ఎమ్మెల్యే లెక్క కూడా చూస్తలేరు అని చెప్పి అన్ని ఓపెన్గా చెప్పిరట. మాకేమైనా నియోజకవర్గ అభివృద్ధి కోసం వంద కోట్లు రెండు వందల కోట్లు ఇవ్వమన్నా ఇస్తలేరు, వృధా ఖర్చు పెడుతున్నారు తప్ప మాకు రావాల్సిన ఏం వస్తలేవని కూడా మొత్తం ఓపెన్ గా హైకమాండ్ ముందు చెప్పేసినారు అనేది ఒక పెద్ద చర్చ. ఆ లేఖలో కూడా ఇంకేమేమి రాసిరో మరి, ఒక్కొక్కరు ఒక్కొక్క లేఖ రాసిరట. నలుగురు ఎమ్మెల్యేలు నాలుగు లేఖలు రాసిరట, రాహుల్ గాంధీకి, మల్లికార్జున ఖర్గేకు, కేసీ వేణుగోపాల్కి, సోనియా గాంధీకి.
మరి ఏం రాసిరు, ఆ లేఖలు ఏమేమి ఉన్నాయో ఇంకా అని తెలుస్తాయా మనకు? తెలియదు కదా, పోస్ట్ చేస్తారు లేఖలు. మరి ఆ లేఖలు ఏం రాసిరో, ఆ లేఖ ఏం ఇచ్చారు అనేది కూడా పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లేఖ కనబడుతున్నది. మొత్తానికైతే రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఢిల్లీలో షాక్ ఇచ్చారు. ఢిల్లీలో, గల్లీలో కాదు ఢిల్లీలో. ఈరోజు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతున్నాడు, నలభై ఒకటోసారి ఈరోజు ఢిల్లీకి పోతున్నాడు. ఢిల్లీలో బీసీ గర్జనకు సంబంధించినటువంటి మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ అటెండ్ కాబోతున్నాడు. ఆ మీటింగ్ లోనే మరి ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఈ మంత్రివర్గ విస్తరణ గురించి కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డితో డిస్కస్ చేయవచ్చన్న చర్చ నడుస్తుంది. మరి ఆ డిస్కషన్ లో ఈ నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ప్రస్తావన కూడా రావచ్చు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందుకు పోతారు, ఏం జరుగుతుంది. నిజంగా ఈ నలుగురులో ఎవరికైనా ఒక్కరికి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే లేదు లేదుగా మేము చెప్పిన లేక ఫైనల్ అని చెప్పి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం ఏమన్నా కొనసాగేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కూడా ముందు ముందు వేచి చూద్దాం. కానీ రేవంత్ రెడ్డి డిసిషన్ ఫైనల్ కాదు, మీనాక్షి నటరాజన్ గారి డిసిషన్ ఫైనల్. కానీ రేవంత్ రెడ్డి కొన్ని పేర్లు ఇచ్చిందంటే వాకాటి శ్రీహరి పేరు, వాళ్ళ పేర్లు, వాళ్ళ పేర్లు, వీళ్ళ పేర్లు ఇచ్చిండు. మీనాక్షి గారు కూడా ఓకే చెప్పిరు అనేది కొంత వినబడినటువంటి ఒక చర్చ. సరే చూద్దాం ఏం జరగబోతుందో.